Welcome to SBS farming అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మనం వచ్చేసి కేశవపురం గ్రామంలో ఉండడం జరిగిందండి. తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ దొడ్డ రవి గారు అండి ఫార్మర్ పేరు వచ్చేసి. ఇది నందిని క్రాప్ కేర్ వాళ్ళది జెస్సీ వెరైటీ అండి. చూడండి ఏ విధంగా ఉందో, దగ్గర దగ్గర కాపుతో ఉన్నదండి. చాలా బాగుంది వెరైటీ. ఇది ఆల్రెడీ ఒకసారి వేరడం జరిగిందండి. వేరారు, ఎకరానికి 8 క్వింటాల లెక్క వచ్చేదండి వేరడం. చూడండి కాయ సైజు దగ్గర దగ్గర కాపుతో ఉందన్నమాట. ఇది Jersey variety Nandini crop care. చూడండి పచ్చికాయ ఇంకా బాగుందండి, ఇంకా పచ్చికాయతో ఉన్నది. ఇవాళ డేట్ వచ్చేసి 18వ తారీఖు అండి. కాయ సైజు చూడండి ఎలా ఉందో. ఏ కొమ్మ చూసినా కూడా ఒకటే విధంగా ఉందండి. చూడండి కాయ కాపుతోటి చివరి వరకు కూడా కాపు ఉండడం జరిగింది. పూత పింద మీద ఉందండి ఇది. చూడండి కాయ కలర్ అయితే ఎక్సలెంట్ అండి. గింత కూడా మచ్చ లేకుండా చాలా బాగుండడం జరిగింది తోట అయితే. తోట మొత్తంలో ఎక్కడ చూసినా కూడా నల్లి అటాక్ లేదు, గుబ్బ అటాక్ లేదు. చూడండి మన ఖమ్మం ఏరియా మేనేజర్ గారు కంపెనీ తరఫున నందిని క్రాప్ కేర్. చూడండి కాయ సైజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎలా ఉంది సార్ ఇది వెరైటీ, ఎలా అనిపిస్తుంది మీకు? ఇప్పుడు చాలా తోటల వరకు తిరిగారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. కాయ సైజు కానీ ఫస్ట్ కింద ఎంత కాయ సైజు ఉందో పైన కూడా కొస కూడా అదే సైజు ఉంది.
అదేలేండి. చూడండి చెట్టు హైట్ వచ్చేసి 4 అడుగుల వరకు ఉంటుందండి. ఇది ఒక్కనే కదండి, ఒక్క చెట్టు కాదు నేను చూపించేది, ప్రతి ఒక్క చెట్టు కూడా అలానే ఉంది. చూడండి చాలా బాగుండడం జరిగిందండి. ఈ విధంగా కాస్త ఎకరానికి మాత్రం ఖచ్చితంగా అయితే 40 క్వింటాల దిగుబడి అయితే ఖచ్చితంగా రావడం జరిగిందండి. ఫార్మర్ కూడా చాలా హ్యాపీగా ఉండడం జరిగింది. ఫోన్ చేశాడు మాకు, రాండి చాలా బాగుంది తోట, వెరైటీ చాలా బాగుంది, చూద్దు రండి మీరు, ఇంకో 10 మందికి చూపెట్టుకోవచ్చు అని చెప్పి అనడం జరిగింది. అందుకని ఇవాళ మనం ఫీల్డ్ విజిటింగ్ చేయడం జరిగిందండి. చూడండి తోట ఎక్సలెంట్ అండి. చిట్టాకుతో వచ్చేసి దగ్గర దగ్గర కాపుతోటి ఉన్నదన్నమాట. కాయ కలర్ కూడా బాగుంది. సూపర్ అండి, సూపర్. కాయ ఘాటు కూడా చాలా బాగుందండి. స్మెల్ ఉండి తెలిసిపోతుంది. తోటలో తిరగంగానే కూడా మనకి ఘాటు స్మెల్ బాగా వస్తుంది అనమాట. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Nandini crop care Jersey variety.